ధనుర్మాసం వ్రతకల్పంలో భాగంగా తిరుప్పావైలోని ఇరవై రెండవ పాసురం పాడుకుందామా? ఆ పాసురం అర్థము విశేషార్థం కూడా తెలుసుకుందాం. అంగణ్ మాంగ్నాలత్తరసల్ అభిమాన పంగమాయ్ ఒందు నిన్ పள்ளிக்கட்டில் கீழ் செங்கமிருப்பார் போல் ஒந்து தலை பெய்தோம் கிங்கிணிவாய் செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்சிறிதே எம்மேல் விழியாவோ திங்களு மாதித்தியனு மெழுந்தார் போல் அங்கனிரண்டுங்கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் బమిళిందేలో రెంబావాయ్. అందమైన దేశములతో విశాలమైనట్టి ఈ భూమిని తమ సొంతమైనదని గర్వించిన చిన్నజీవి నుండి రారాజులంతా తమ అభిమానాలను వదులుకొని నీవు తప్ప వేరు దిక్కు లేక వచ్చి నీవు శయనించిన మంచం కింద నీ సేవకై చేరి సంఘాలుగా పడిగాపులు కాస్తున్నట్లే మేమును మా యొక్క స్త్రీత్వాభిమానాన్ని వదిలి అనన్యగతికులమై నిన్ను చేరగలిగితిమి. స్వామి, చిరుమువ్వలు నోళ్లు తెరుచుకొని ఉండునట్లును అప్పుడే విచ్చుకుంటున్న సెందామరల వలెను నీ యొక్క ఎర్రని నేత్రాలను ఒక్కసారిగా తెరవక మెల్లమెల్లగా మేము ఓర్చుకొనగలుగునట్లు తెరచి నీ చూపు మాపై ప్రసరింపజేయవా? సూర్యచంద్రులు ఒకేసారి ఉదయించినట్లు చల్లని తేజస్సును ప్రసాదిస్తూ ఉన్న సుందర వికసిత నేత్రద్వయంతో ఒకసారి మమ్ము కటాక్షించితివా, ఇక నిన్ను వదులుట అనేది మేము అనుభవించి తీరవలసి ఉన్న ప్రారబ్ధమంతయు నశించి నీ సంశ్లేషమనే పుణ్యాన్ని పొందగలము అని అంటుంది గోదాదేవి గోపబాలికలు. దురభిమానం దూరమైంది, నిన్ను చేరి స్తుతించి మేల్కొనే సౌందర్యాన్ని సేవించాలని వచ్చామని గోదాదేవి బృందం అన్నా అసలు వీళ్ళ అంతరంగాల్లో ఏముందో చూడాలని మెదలలేదు స్వామి. తను కాదంటే వీళ్ళు మరో చోటు వెతుక్కుంటారా లేదా అని. స్వామివైనా నీకే సొత్తువైన వారం, మరి వేరే దేనికి చెందం, స్వీకరించినా వదులుకున్నా నీ ఇష్టం సుమా అంటూ ఉన్నారు గోదాదేవి బృందం. లంక వదిలాడు విభీషణుడు. రాముడున్న ఉత్తర తీరానికి చేరుకున్నాడు. ఆకాశంలో నిలిచాడు. భార్యాపుత్రులు సిరి సంపదలన్నీ వదిలేశాడు. రామరక్షణ ఆశ్రయించాడు. రాముడు రక్షించకున్నా తిరిగిపోయేది లేదు. వదిలేసిన వాటిని పట్టించుకునేది లేదు. ఆ విధంగా పూర్ణ శరణాగతి చేశాడు విభీషణుడు. ఈ గోపికలు కూడా అదే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు భగవంతుడొక్కడే నాకు అనుకూలం అనే సంకల్పం మొదట కలగాలి. వానికంటే వేరైనవన్నీ ప్రతికూలమేనని వాటిని వదలాలి. స్వామి రక్షించి తీరుననే విశ్వాసం ఉండాలి. విశ్వాసానికి తగ్గట్టు ఆశ్రయించాలి. వెళ్ళి తనకు ఒకసారి అర్పించాక వాడు ఏమి చేసుకున్నా తనకు సంబంధం లేదనాలి. తన దోషాలను అంగీకరించాలి. విశ్వాసంతో శరణాగతి చేసిన వాడిలో ఈ ఆరు గుణాలు ప్రకాశిస్తాయి. భగవంతుణ్ణి అనుకూలమే అనుకుంటారు చాలామంది, కానీ ప్రాపంచిక వస్తువులు వదలలేరు. నాది నాదనే మమత పెంచుకుంటారు. నిజానికి ఇవన్నీ భగవంతునివే. మనం నాది అంటున్నామంటే భగవంతుడి వస్తువునే దొంగిలిస్తున్నాం. వాడికి చెందినవిగా గుర్తించి నేను వాడి దాసుణ్ణే కనుక ఆ సంబంధం ఏమైనా నాది అనవచ్చు. కానీ అలా అనుకోవటం మనకి నచ్చదు. మన అభిమానానికి అడ్డు తగులుతుంది. ఇలాంటి కూడని అభిమానాలు ఎన్నెన్ని వస్తువుల మీదో పెంచుకుంటున్నాం. వాస్తవానికి అవన్నీ మన హృదయానికి పుచ్చుకునే శోకపు మేకులేనంటారు. జీవుల కర్మానుగుణంగా ఈ వస్తువులన్నీ పరమాత్మే కల్పించి ఇచ్చాడు కనుక ఇవన్నీ పరమాత్మవే అనాలి. కానీ ఈశ్వరోహం అహం భోగి అంటే నేనే వీటికి ప్రభువును, నేనే ఇవన్నీ తయారు చేసుకున్నానంటాడు. ఇది దురభిమానం కదూ. అది మేము వదిలి వచ్చాము స్వామి అంటోంది ఆండాళ్ళు ఈ పాసురంలో. సుందరమైన విశాలమైన గొప్ప ప్రదేశములుగా ఈ భూమినంతటినీ పాలించిన రారాజులంతా ఒకనాటికి తమ తమ రాజరిక అభిమానాలను కోల్పోయి గతిలేక నీ పాదాశ్రయణ కోరి నీ పడక మంచపు కోళ్ల వద్ద గుంపులు గుంపులుగా పడి ఉంటారు. స్వామి, మేము అలానే ఇంతకాలానికి వచ్చి నీ పాద సన్నిధి చేరగలిగామే, ఏం ఆశ్చర్యం అంటూ ఉంది గోదాదేవి. ఈ భూమినంతా అత్యంత సుందర రమణీయ ప్రాంతాలుగా తయారు చేశాడు పరమాత్మ. ఎందుకు? జీవుల కర్మానుగుణంగా వీరికి అనుభవింపచేయాలని. భూమి భగవానుడిదే, అనుభవింపజేసేది ఆయనే. కర్మ కొద్దీ ఒక్కొక్కడికి ఈ భూమి మీద చీమ పదవి, ఒక్కొక్కడికి బ్రహ్మ పదవి వస్తాయి. పదవికి తగ్గ అధికారం, అధికారానికి తగ్గ చోటు, నియంత్రణ శక్తి లభిస్తాయి. లభించిన దానితో ఇవి దేవుడు ఇచ్చాడని, నడిపించేది వాడే, వాని అనుగ్రహానికి ఇది సాధనం కావాలని తెలుసుకోవాలి.
కానీ పదవి రాగానే గర్వం కూడా బయలుదేరి ఇదంతా నాది, అదంతా నీది అంటూ పట్టింపులు, ఆక్రమణలు, అన్యాయాలు బయలుదేరతాయి. ఒకడిదొకడు కొల్లగొడుతూ ఉంటాడు. ఇంద్రుణ్ణి బలిచక్రవర్తిలాగా. ఇది చూసి మధ్య మధ్యలో పరమాత్మ దిగివచ్చి తన పాదాలతో కొలిచి ఇదంతా నాదే, అయినా మీకు ఇస్తున్నాను, జాగ్రత్తగా మెలగండి అంటూ ఉంటాడు. కానీ వీళ్ళకి లక్ష్యం ఉండదు. చీమకి చీమంత గర్వం, బ్రహ్మకి బ్రహ్మంత గర్వం. తరించాలంటే బ్రహ్మ చీమ కూడా పరమాత్మ మీదే ఆధారపడాల్సిందే. వారిరువురి ప్రయత్నం సాధకం కాదు. ఇరువురిలోనూ ఎవరికి త్వరగా ఫలసిద్ధి కలుగుతుందంటే ఎవరికి తక్కువ అభిమానం ఉంటే వారికి ఏ యోగ్యతలు లేవు. ఏ అనుష్ఠానము చేతగాదనుకున్న వాడికి వదలాల్సిన బాధ్యతలు తక్కువగానే ఉంటాయి. కనుక వాడికి భగవత్ సమాశ్రయణం, భగవద్రక్షణను అంగీకరించటం సులభం. నాకెన్నో బాధ్యతలున్నాయని, నాకెంతో శక్తి ఉందని గర్వించే బ్రహ్మాదులకి అన్నీ వస్తేనే కదా రక్షణ. అవి వదలటానికి ఏడేడు జన్మలు సరిపోవు. ఏడేడు జన్మలు సాధనలు చేసినా చతుర్ముఖాదులకు లభించని ఫలం కొందరికి ఏం చేయకుండానే లభిస్తుంది. గోపికలంతే కదా. బ్రహ్మాదులకు మేము చేయగలమనే గర్వం, మరి గోపికలకు తాము ఏమీ చేయలేమనే విశ్వాసం. గర్విష్ఠులకు వదలవలసినవి ఎక్కువ, బంధాలు ఎక్కువే కదా. మరి వీరికైతే ఏమీ ఉండవు. ఇద్దరికీ సాధనం దేవుడే. ఏమీ లేనివాడు వెంటనే అంగీకరించి చేయి ఆనందంతో చేస్తాడు. ఉన్నాయనుకున్నవాడు ప్రయత్నాలు చేసి చేసి ఎదురు దెబ్బలు తిన్నాక కూడా మరి తన వల్ల కాదని గుర్తించాక అప్పుడు చేయి చాస్తాడు ఏడుస్తూ. ఒకసారి నిన్ను చేరాక మళ్ళీ రాజ్యమిచ్చి పొమ్మంటే పాత కష్టాలు స్మరించి పోనే పోరట భయం వల్ల. నీ వద్దే ఉండిపోతామంటారు. నీ వద్దే ఉన్నాడు. కనుకనే లక్ష్మణుడు ఏ నిందా పొందక పొగడబడ్డాడు. దూరంగా ఉన్నందువల్లే కదా తెలియని నేరం మోయవలసి వచ్చింది భరతునికి. దూరం కావలసి వస్తుందని రాజ్యమే వద్దన్నాడు లక్ష్మణుడు. అలాగే రాజులంతా నీ మంచపు పాదాల వద్దనే ఉంటామంటారు. ఆ గర్విష్ఠులు నిన్ను చేరడానికి ఎంతకాలం పడుతుందో స్వామి. మేము నిన్ను చేరడానికి అంతకాలం పట్టింది. మా స్త్రీత్వాభిమానం దూరం చేసింది ఎంతకాలం. ఇది తొలగి నీ సన్నిధి చేరటం నీ ప్రయత్నమే. సముద్రంలో కొట్టుకుపోయేవాడికి ఓడ దొరికినట్లు ఇంతకాలానికి నిన్ను చేరామయ్యా. పరమాత్మ మనకై సృష్టించిన అందమైన భూమి, మనకిచ్చిన శరీరాలే. దీనిలో భోగాలు కర్మానుగుణంగా ఆయన ఇచ్చి మన సేవగా తలవమన్నాడు. అది మరచి ఎన్నెన్ని జన్మలెత్తామో, తానే ఎన్నో సుకృత్యాలు చేర్చి ఈ మానవ శరీరం కృష్ణ ప్రేమని ఇచ్చుకున్నాడు. మేము విడిన దూరం నీ వద్దకు రావడంలోని దౌర్లభ్యం చూడవయ్యా. విడిన సీత తిరిగి రాముణ్ణి చేరటం ఎంత ఆశ్చర్యమో, మేము నిన్ను చేరటం అంతే ఆశ్చర్యంగా ఉంది. ఆ రాజులు శరీర రక్షణ కోసం వస్తారు, మేమేమీ ప్రయోజనం కొరకనే వచ్చాం అన్నారు గోదాదేవి గోపికలు. సరే చేరిపోయారు కదా ఊరుకున్నాడు. చేరాం కానీ ఫలం చిక్కవద్దా ఏమది అడిగాడు స్వామి. నీవు నిదురలేచే సౌందర్యం మేము చూడాలి అన్నారు గోదాదేవి బృందం. నిదురించే నీవు చిరుమువ్వ గజ్జల వలనున్న నీ దివ్య నేత్రాలను పద్మం వికసిస్తున్నట్లు అసలు పద్మాలు మెల్లగా తెరవాలి, అప్పుడు ఆ సౌందర్యం మేము చూడాలి అన్నారు. అంతలోనే నీ కంటికి పోలికలు కావు, అంతకంటే వేరు పోలికలు లేవు, నీ నేత్రాలకు అవే సాటి, వేరే పోల్చలేము అన్నారు. ఆ వాత్సల్యపూర్ణ నేత్రాలను తెరుస్తూ మెల్లమెల్లగా మా వైపు కటాక్షించవా, ఆ చూపుల్లో చల్లదనాన్ని ప్రేమను ఒక్కసారి తెరిస్తే మేము ఓర్చుకోలేం. ఆరారా తెరిచి ఆ ప్రేమ మేము సహించగలిగాక మళ్ళీ తెరవాలి స్వామి, మా తప్పులు నీ కళ్ళను మూచుకునేటట్లు చేస్తాయి. అమ్మ అనుగ్రహం వాటిని తెరిపిస్తుంది. మాకు బాగుపడే కాలం రాలేదని కనులు మూసుకుంటావు. మా ఆర్తధ్వని తెరుస్తుంది, వాటిని ప్రథమ స్పందనం నుండి చూడాలనుకుంటున్నాము అన్నారు. పూర్తిగా మేము భరించగలిగాక అప్పుడు తెరిస్తే, నీ రెండు నేత్రాలు పూర్తిగా తెరిస్తే సూర్యచంద్రులు ఒకేసారి ఉదయించినట్లు ఉంటుంది. సూర్యుని అంత కాంతి, చంద్రుని చల్లదనమును ఒక్కసారే ప్రవహించే ఆ నేత్రాలతో మమ్మల్ని చూస్తే మా మీదుండే శాపాలన్నీ పోతాయి తండ్రి. అలా మమ్మల్ని అనుగ్రహించమని ప్రార్థించారు గోదాదేవి గోపికలు. నీ చూపు వల్ల శరీరాభిమానం నశించింది, మేము స్వాతంత్ర్యం తొలగి నీ వారమని తెలిసింది. అన్యులకు కాదు నీకే చెందిన వారమని గుర్తించాం. మా రక్షణ భారం నీదేనని విశ్వసించాం. నీవే సర్వబంధువని ఆశ్రయించాం. ఈ జ్ఞానపు ఫలమంతా నీ తృప్తి కోసమే కానీ మాకేమీ ప్రయోజనం వద్దని తెలిపింది ఆండాళ్ బృందం. స్వామి, నీ ఎడబాటే మా పాపం, అది నిన్ను చేరితేనే కదా తీరేది, అనుగ్రహించు అన్నారు. రుద్రుని శాపం అమ్మ వల్ల పోయింది, అహల్య శాపం నీ పాద రజ స్పర్శ వల్ల పోయింది, దక్ష శాపం స్నానం వల్ల పోయింది. మాకు ఈ నాలుగు నీతో కావాలి, మా పాపాలు అప్పుడే తొలగుతాయి, అనుగ్రహించంటూ మేల్కొలుపు పాడింది ఆండాళ్ తల్లి. తదుపరి భాగంలో ఇరవై మూడవ పాసురం గురించి చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి.